జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. 29/1/2025 జనవరి 29 బుధవారం మౌని అమావాస్య. మౌని అమావాస్య సందర్భముగా కాశీలో ప్రయాగఘాట్ వద్ద మరియు మహాకుంభమేళ జరుగు అన్ని తీర్థములకు రారాజు అయిన ప్రయాగరాజ్ వద్ద సమస్త నదుల కెల్లా పునీతమైనటువంటి గంగా, యమున, సరస్వతి నదుల సంగమం వద్ద 144 సంవత్సరాలకు వచ్చు ఈ మౌని అమావాస్య రోజున మీ మా కాదు సమస్త పితృదేవతల ప్రీత్యర్థం ఇప్పటి వరకు జన్మించి మరణించిన 84 లక్షల జీవరాశుల యొక్క ఆత్మలకు విముక్తి, ముక్తి, మోక్షం కలగాలని మీ చంద్రశేఖర్ మహాదేవ్ దంపతులకు పంపిన వారందరి నామ గోత్రములతో పేరు పేరున వారి ఆత్మ ఉన్నతికి అఖండ పిండదానం, అఖండ జలదానం, అఖండ తిలదానం మరియు అఖండ అన్నదానం మహాకుంభమేళ ప్రయాగరాజులో జరిపించబడినది. ప్రతి అమావాస్య రోజున పితృదేవతలు వారి వారి వంశంలోని వారిని అనుగ్రహించడానికి పితృలోకము నుండి భూమి మీదకి వస్తారు. అయితే ఈ మౌని అమావాస్య 144 సంవత్సరాలకు జరుగు ఈ మౌని అమావాస్య ఈ కుంభమేళలో మరియు త్రివేణి సంగమం వద్ద మన వంశం మొదలు, మన గోత్రం మొదలు ఇప్పటి వరకు గతించిన వేల ఆత్మలు ఈ మహాకుంభమేళ అమృత స్నానం కొరకు వచ్చి ఉన్నారు. అయితే ఎవరెవరి నామగోత్రాలతో, ఎవరెవరి నామములతో ఇక్కడ జరుగు పిండదానం, తిలదానం, జలదానం, అన్నదానం వలన వారు వారు ప్రీతి చెంది ఉన్నత లోకాలకు పయనమవుతూ వారి వంశంలోని వారికి ఆశీర్వాద రూపంగా ఎన్నో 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 ఆశీర్వాదాలు ఇవ్వగలరు. మనందరికీ ఈ మౌని అమావాస్య రోజు కానీ లేదా ఒక 7 రోజుల వ్యవధిలో కానీ ఈ కుంభమేళ పూర్తి అయ్యే లోపల కానీ మనందరి పితృదేవతలు కలలో స్వప్నములో ఆనందంగా కనిపించినచో వారు చాలా చాలా సంతోషముగా వారి యొక్క ఉన్నత లోకాలకు పయనమవుతున్నారు అని అర్థం. ఒకవేళ నన్ను క్షమించండి, బాధగా ఇబ్బందిగా మీకు కలలో కానీ స్వప్నంలో కానీ కనిపిస్తే మన పితృదేవతలకు తృప్తిగా లేదు అని అర్థం. క్షమించండి, ఇలా కనిపించినచో మనకు త్వరలో ఏదైనా చెడు జరిగే అవకాశం ఉంది. అంటే మన పితృదేవతలు మనకు సంతోషంగా కనపడకపోతే ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించవలసిన విషయం. ఇలా ఉన్నప్పుడు ఎన్నో ఎన్నో వారి ప్రీత్యర్థం దానాలు పూజలు చేసుకుని వారిని తృప్తిపరిచి మనము ఆనందముగా జీవించగలము. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి ప్రయాగరాజ్ మహాకుంభమేళ నుంచి. జై కాశీ విశ్వనాథ్.